ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గాలకి 2 సీట్లు ఖాళీ అయినాయి. తూర్పు పశ్చిమ గోదావరి ఒక సీటు, కృష్ణా గుంటూరు ఒక సీటు. సో మీరు తూర్పు పశ్చిమ గోదావరి కాంబినేషన్లో ఉభయ గోదావరి అభ్యర్థిగా బరిలో దిగాలని ఆశిస్తున్నారు.
అవునండి, అవును
ఎలా ఉంటుంది అక్కడ గ్రౌండ్, ఎలా ఉంటుంది అక్కడ? ముఖ్యంగా పట్టభద్రుల సమస్యలు ఏంటి, ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని మీరు చెప్పడానికి ఉన్నటువంటి నినాదాలు ఏంటి, ఎటువంటి ప్రణాళిక ఉంది?
సార్, ఇప్పుడు వరకు కూడా ఏ ప్రభుత్వం అయినా సరైనటువంటి ఉద్యోగ కల్పన అనేది చేయలేకపోయింది. చదువుకున్న వాళ్ళు వాళ్ళ కర్మాగారం అదొక ఏంటంటే చదువుకుని కర్మాగారం బయటకు వచ్చి నిరుద్యోగులుగా మిగిలినటువంటి వ్యవస్థ మంది. ఏదో సాఫ్ట్వేర్ రంగంలో కొంత అవకాశాలు ఉన్నప్పటికీ అది మన రాష్ట్రంలో సాఫ్ట్వేర్ లేకుండా పోయింది.
పోయింది.
పాలకుల యొక్క ముందు చూపు లేకపోవడం తోటి బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ తరలి వెళ్ళిపోయే పరిస్థితి. సాఫ్ట్వేర్ కూడా మనకి ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి లేదు. ఖచ్చితంగా ఇవాళ డిఎస్సి తీసుకుందాం సార్. ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి పెడతానని చెప్పారు. ఇప్పుడు ఎస్సీ విభజన అడ్డుపెట్టి అది తేలిన తర్వాత రాష్ట్రంలో తీర్మానం చేసిన తర్వాత దానికి ఏదో కమిషన్ వేశారు, అది అంత రిపోర్ట్ రావాలి, మళ్ళీ తీర్మానం చేయాలి. ఈ లోపల వయసు అయిపోయిన అభ్యర్థులు ఏం చేస్తారు సార్? ఇప్పుడు డిఎస్సి వస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఆ విధంగా ప్రతి చోట కూడా ఉద్యోగ కల్పన అనేది ప్రభుత్వం ఇవాళ చేయలేనటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్యాక్టరీస్ లేవు. ఇప్పుడు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం అలా ఉంది, ఈ ప్రభుత్వం అలా ఉంది. ఇంతవరకు ఉపాధి అంటే సంపద సృష్టించాలి, ఫ్యాక్టరీస్ పెట్టాలి, లేదా పరిశ్రమలను ఆహ్వానించాలి. ఆ వాతావరణం అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో లేదండి. రాజకీయ వ్యవస్థ
కానీ ఇంకా 5 నెలలే కదా అయింది, ఇంకా చాలా మేము సంప్రదింపులు జరుగుతున్నాయి, ఎంఓయూలు జరుగుతున్నాయి, టాటా గ్రూప్ వస్తుంది, రిలయన్స్ వస్తుంది, ఇవన్నీ చెప్తున్నారు కదా.
అంటే వాతావరణం చూస్తుంటే ఎవరికి కూడా అది సేఫ్ జోన్గా కనిపించట్లేదేమో అనుకుంటున్నారండి. ఎందుకంటే జరుగుతున్నటువంటి ఈ ఒక పార్టీ పైన ఒక పార్టీ కక్షలతోటి ఒక వాతావరణం, మన ఆంధ్రప్రదేశ్ వాతావరణం వ్యాపారస్తులకు కానీ పరిశ్రమ పెట్టే వాళ్ళకి కానీ కొంచెం భయంగానే ఉంటుందేమో అనిపిస్తుందండి.
ఓకే ఓకే.
సో ఓవరాల్గా అయితే చదువుకున్నటువంటి చదువుకి సార్థకత లేక నిరుద్యోగులుగా మిగిలిపోతూ ఉన్నారు. వాళ్ళ నిరాశ నిస్పృహ ఉంది. వాళ్ళ పట్ల కనీసం వాళ్ళ మాటగా మండలిలో ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఒక అవకాశం ఉంటుందేమో చెప్పేసి నేను ఆశిస్తాను.